Telugu Bigg Boss season 9 లైవ్లో ఎపిసోడ్ చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో అయితే కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒకే దగ్గర కూర్చొని సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఇక సుమన్ అయితే ఒక్కొక్కరు ఎలాగ ఉంటారు బిగ్ బాస్ హౌస్లో అంటూ ఇంకా వాళ్ళు ఎలాగ ఉంటారు అన్నది ఇంకా తను నటిస్తూ చూపిస్తూ ఉంటాడు. అయితే ముందుగా అయితే దివ్య అయితే అందరికీ ప్రేమ బాగా పంచుతుంది, వంటలు బాగా చేస్తుంది అంటూ ఇక సుమన్ అయితే చెప్తూ ఉంటాడు దివ్య కోసం. అలాగే ఇంకా కళ్యాణి కోసం అయితే చెప్తూ ఉంటాడు. కళ్యాణి ఎవరితో కూడా గొడవలాడ్డు, ఇంకా తనుజ చుట్టే తిరుగుతూ ఉంటాడు, ఇంకేం పని చేయడు అంటూ ఇక కళ్యాణికి కూడా అయితే ఇక్కడ పంచులు వేస్తూ ఉంటాడు సుమన్. అలాగే ఇంకా చివరిగా అయితే తనుజ దగ్గరికి వచ్చి తనుజకి ఇక హౌస్లోని ఏడడం తప్ప ఇంకేమీ ఉండదు, ఇంక తనకి ఎవరితో గొడవ పడడం కూడా రాదు, అందరితో కూడా చాలా మంచిగా ఉంటుంది అంటూ తనపైన సెటర్లు వేస్తూ ఉంటే ఇంకా ఆ మాటలకి తనుజ వింటూ అయితే కులుకుంటూ ఉంటుంది సుమన్ ఆడే మాటలకి. ఇంకా తనే అయితే తన మీద అయితే సెటర్లు వేస్తూ సుమన్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో తనుజ ఏడడం తప్ప ఇంకేం పని ఉంది, ఇంకా అదే పని కదా మార్నింగ్ లేచిన కాంచి అంటూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఎక్కడో తనుజకైతే కాలుతూ ఉంటుంది సుమన్ శెట్టి ఆడిన మాటలకి. అయితే ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఒకే దగ్గర కూర్చుని అయితే ఒక్కొక్కరి పైన అయితే ఇలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా ఉంటున్నారు. అయితే దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.